హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ రోజు మన వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఎందుకంటే అమెరికా నుండి మొత్తం ఇండియా నుంచి వెళ్ళిన పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అమెరికా నుండి పంపించేస్తున్నారు, వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు అని చాలా మంది చెప్తున్నారు. కానీ చెప్పడం చాలా ఈజీ అండి, ఏముంది నోట్లో మాటే. కానీ దాని వల్ల ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు కావచ్చు, తాతయ్యలు, నాయనమ్మలు, అమ్మమ్మలు అందరూ కూడా అసలు ఒక డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే అది ఒక రకం మానసికంగా బాధపడతాం చూడండి, ఆ రకం బాధపడుతున్నారు. బాధపడి చాలా మంది నన్ను పర్సనల్ గా కూడా అడుగుతున్నారు. ఎందుకంటే పంపించేస్తారంటమ్మా, ఇక అక్కడ ఏం జరిగింది, ఏంది అసలు పంపించటం ఏంటి, మరి పంపిస్తే ఇప్పుడు మా పిల్లల పరిస్థితి ఏంది, ఇక్కడికి వచ్చిన తర్వాత మరి అంతంత ఆస్తులు సంపాదించుకున్నారు, ఎప్పుడో 30 సంవత్సరాల నాడు వెళ్ళారే, మా మనవాళ్ళు అక్కడే పుట్టారు, మా మనవరాళ్ళు అక్కడే పుట్టారు, మా బాబుకి H1B visa వచ్చింది, మా మనవరాళ్ళకి మరి అక్కడ పుడితే అక్కడ ఏంది అమెరికా సిటిజన్ అవుతారు కదా, మరి అలాంటప్పుడు వాళ్ళకి అక్కడ ఉండటానికి అర్హత లేదని ఇంకిలా పుకార్లండి. ఒక్కటి కాదు, రెండు కాదు, చాలా మంది బాధపడుతున్నారు దీనివల్ల. కానీ అసలు ఏం జరిగింది ఏంది అని తెలుసుకుందాం అనుకునే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. అదేమంటేనేమో ట్రంప్ సైన్ చేసి పడేశాడు, ఆ సైన్ చేయటం వల్ల మొత్తాన్ని పంపిస్తున్నారు. ఆ పంపించే లిస్టులు అయితే మాకు వచ్చినాయి, ఇగో పెద్ద పెద్ద లిస్టులన్నీ లిస్టులు చూపించటము. పైగా ఇంకా కొంతమంది ఏంటంటే ఈ రోజు పేపర్లో వచ్చిందని చెప్తున్నారు, పేపర్లో కూడా మేము చూసామని చెప్తున్నారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, ఎవరి ధోరణిలో వాళ్ళు, ఎవరి వర్షంలో వాళ్ళు చెప్తున్నారు. కానీ ఏది నిజమో ఏది అబద్ధమో అని మాత్రమే ఎవరు తెలుసుకునే వాళ్ళు లేరు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయాలు మనం చాలా ఉన్నాయండి. కానీ ప్రతి ఒక్కటి నిజం కాదు. పంపించడం కూడా అంత అడ్డగోలుగా కాదు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు ఏదైనా ఒక మొక్క నాటుతామండి, మొక్క నాటితే ఆ మొక్క పెరిగి పెద్దదై ఒక వృక్షం అవుతుంది. ఆ వృక్షాన్ని ఏర్లతో సహా పీకేయడం అంత ఈజీ కాదు. ఇది కూడా అంతే సేమ్. వీళ్ళందరూ ఎప్పుడో వీళ్ళు అక్కడ పాతుకుపోయారు. పాతుకుపోవటం అంటే ఒక ఇండియా వాళ్ళే కాదు, ఎక్కడెక్కడ నుండో వెళ్ళిన వాళ్ళంతా ఉన్నారు. ఆ వెళ్ళిన వాళ్ళంతా కూడా అమెరికాలో చాలా మందే ఉన్నారు. ఆ చాలా మందిని పంపించటం ఎవరల్లా కాదు. పైగా వెళ్ళిన వాళ్ళు ఏమన్నా మామూలు వాళ్ళు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక్కొక్కళ్ళు వందల కోట్లు, వేల కోట్లు ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు అక్కడ. అమెరికానే ఏళ్దాం అనుకుంటున్నారు. అంటే అమెరికానే ఒక అధ్యక్షుడిగా నిలబడి పోటీ చేద్దాం అనుకుంటున్నారు. అమెరికాకి ఒక ప్రెసిడెంట్ అవుదాం అనుకునే వాళ్ళు ఉన్నారు. ఎక్కడ దాకా ఎందుకండి, మొన్న ఎలక్షన్లు జరిగినాయి కదా, అమెరికా ఎలక్షన్లు జరిగినప్పుడు కూడా ఇండియా నుండి వెళ్ళిన, అంటే వాళ్ళ పుట్టు పూర్వత్వం మొత్తం ఇండియానే, కానీ అమెరికా సిటిజన్ అయ్యి అక్కడ అమెరికా ఏలేద్దామని చెప్పేసే కదా అతను ఎలక్షన్ లో నిలబడ్డాడు. ఎలక్షన్ లో నిలబడి పోటీ చేద్దాం అనుకొని నిలబడితే ఆ తర్వాత మళ్ళీ ట్రంపే గెలుస్తాడు అన్న ఉద్దేశంతో అతను మళ్ళీ ఎందుకులే ఓడిపోవటం అని డ్రాప్ అయ్యాడు. డ్రాప్ అయ్యి ఆ తర్వాత ట్రంప్ వైపు వచ్చేసాడు. అంటే తన పేరు కూడా వివేక్ రామస్వామి, కానీ అమెరికా సిటిజనే. కానీ తన పుట్టు పూర్వత్వాలన్నీ కూడా ఇండియాలోనే ఉన్నాయి కదా, అంటే అమెరికాని ఏలేద్దామనే కదా అది నేను చెప్తుంది. ఎందుకంటే ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా అమెరికాని ఏలేద్దామని. ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కూడా రిపబ్లిక్ పార్టీలో పోటీ చేసింది, పోటీ చేసి నిలబడింది. కాకపోతే ఈ రామస్వామి అనే అతను అంత బలంగా నిలబడలేకపోయినా కూడా ఈ అమ్మాయి కూడా ఒక రకంగా నిలబడింది. నిలబడి తర్వాత ఈ అమ్మాయి కూడా ఎందుకు అతనే గెలుస్తాడు అన్న ఉద్దేశంతో, ట్రంప్ గెలుస్తాడు అన్న ఉద్దేశంతో ఈ అమ్మాయి కూడా డ్రాప్ అయిపోయింది. ఈ అమ్మాయి నేమ్ వచ్చేసి నిక్కీ హైలీ అంట. నిక్కీ హైలీ అది కూడా అంత పెద్ద స్పష్టంగా వచ్చిందో రాలేదో తెలియదు, కానీ ఈ అమ్మాయిది కూడా పుట్టు పూర్వత్వం మొత్తం కూడా ఇండియాలోనే. కాకపోతే ఈ అమ్మాయి కూడా అమెరికా సిటిజనే. వీళ్ళు ఇలాంటి వాళ్ళందరూ అంటే మన ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళంతా కూడా అమెరికాలో ఇలా స్థిరపడిపోయి ఇలా ఆస్తులు వేల కోట్లు వందల కోట్లు ఆస్తులు సంపాదించి చివరికి అక్కడ అధ్యక్ష పదవి కావచ్చు, ప్రెసిడెంట్ పదవి కావచ్చు, ఏదైనా సరే అట్ట పదవుల కోసమే పోటీలు పడుతున్నారు. వీళ్ళు కాక ఇంకా ఇద్దరున్నారు ట్రంప్ ని బాగా గెలిపించిన వాళ్ళు. ట్రంప్ కి కుడి భుజం ఎడం భుజం లాంటి వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరులో కుడి భుజం ఎవరు అయ్యా అంటే కార్లు కంపెనీ ఓనరు. ఆ కార్లు కంపెనీ కూడా టెస్లా కంపెనీ అంట. టెస్లా కార్లు కంపెనీ ఓనరు. అతని పేరు కూడా, ఈ కార్ల కంపెనీ ఓనర్ పేరు ఎలాన్ మస్క్ అంట. వీళ్ళ నేములు కొంచెం నాకు పలకటానికి కొంచెం కష్టంగానే ఉన్నాయి, ఏదో కొంచెం దగ్గరగా అయితే చెప్తున్నాను అనుకుంటున్నాను. కానీ ఇతను ఇంకొక అతను ఉన్నాడు. ఇంకొక అతనికి అసలు పదవి ఇచ్చేశాడు గెలిచిన తర్వాత. అతని పేరు వచ్చేసి శ్రీరామ్ కృష్ణన్ అంట. అతనికి ఏకంగా గవర్నమెంట్ తరపున ఒక పదవినే ఇచ్చేశాడు ట్రంప్. ఆ పదవి కూడా ఎలా, ఏం పదవి అంటే అదొక మంచి పవర్ఫుల్ పదవి ఇచ్చేసాడంట. అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంటే ఒక టీమ్ కి ఒక లీడర్ని చేసేసాడంట. అంత మంచి పదవి ఇచ్చాడు. ఈ పదవి నేమ్ నేను కరెక్ట్ గా పలికానో లేదో నాకు తెలియదు, కానీ ఈ పదవి ఎవరు తీసుకున్నారు అంటే అమెరికన్స్ తీసుకోలే, అమెరికన్స్ కాదు, అమెరికాలో ఉంటున్న అమెరికన్ సిటిజన్. అంటే అతను దేశం వేరు. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పాను కదా నలుగురులో ఒక ఇద్దరిది ఇండియా అయితే ఇంకొక ఇద్దరిది వేరు వేరు వాళ్ళు. ఈ కార్లు కంపెనీ అధినేత ఎవరైతే ఉన్నారో ఎలాన్ మస్క్ అనే అతను ట్రంప్ గెలవడానికి చాలా కష్టపడ్డారంట. ఎందుకంటే అతనికి మామూలుగా అయితే కార్ల కంపెనీ ఓనరు, ఆ ఓనర్ కూడా ఒక వ్యక్తికి సపోర్ట్ చేస్తున్నాడు. అంటే రేపు ఒకవేళ ట్రంప్ ఓడిపోయాడే అనుకుందాం, ఓడిపోయాడే అనుకోండి, అతను కార్ల కంపెనీ మీద అయితే దాని ప్రభావం చాలా పడిద్ది కదా. అయినా కూడా అవన్నీ కూడా అతను ఏం లెక్క చేయకుండా ట్రంప్కి అయితే బాగా మద్దతు ఇచ్చాడు. మద్దతు ఇచ్చి నిలబడ్డాడు కాబట్టి, అంటే రైట్ హ్యాండ్ గా నిలబడ్డాడు కాబట్టి ఇప్పుడు ట్రంప్ ఆ కార్ల కంపెనీ ఓనర్ ఏది చెప్తే అది వింటున్నాడని ఒక టాక్ ఏముందిలే, నిజమే అయ్యి ఉండొచ్చు, వాళ్ళు చెప్పే మాటలు వింటున్నాడని. ఇప్పుడు వాళ్ళు ఎవరు అంటే మామూలుగా ఏరే దేశస్తుడే, అమెరికా సిటిజనే కానీ ఏరే దేశస్తుడు. అతను ఈ మధ్య సోషల్ మీడియాలో ఏం చెప్పాడు అంటే, తెలియకల్లా వాళ్ళు ఎవరైనా సరే, ఏ దేశపు వాళ్ళైనా సరే ఇక్కడికి రావచ్చు, హ్యాపీగా జాబులు చేసుకోవచ్చు. H-1B visa ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఉండే అధికారం ఉంది, ఇంకా ఇంకా తీసుకొస్తాను నేను అని చెప్పారంటండి సోషల్ మీడియాలో. ఎవరు? ఈ ఎలాన్ మస్క్ అనే అతను, ఈ కార్ల కంపెనీ అధినేత. చెప్పిన తర్వాత దానికి కొంత అంటే ఉంటది కదా, ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు కావచ్చు, ఈ ప్రెస్ వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు కొంతమంది మళ్ళీ అదే మాటని ట్రంప్ దగ్గర అడిగారంట. ఎందుకు అతను ఇలా అంటున్నారు, ఈ ఎలాన్ మస్క్ అనే అతను ఎందుకు అలా చెప్తున్నాడు, మరి అతని మాటలని మీరు ఏం చేస్తారు, ఖండిస్తారా లేకపోతే మద్దతు ఇస్తారా అని అడగటం జరిగిందంట. అడగటం జరిగినప్పుడు ఓకే మంచిదే కదా, తెలియకల వాళ్ళని తీసుకొచ్చుకోవాలి, వాళ్ళు బాగా కష్టపడి పనిచేస్తారు, గతంలో కూడా నా కార్ల కంపెనీలో పనిచేశారు, లేకపోతే నా బిజినెస్ లో పార్ట్నర్లుగా ఉన్నారు, ఏదన్నా కానీ ట్రంప్ అయితే దానికి మద్దతు ఇచ్చాడంట. మద్దతు ఇచ్చిన తర్వాత అంటే ఇప్పుడు ఇక నువ్వు అంతా మొత్తం ఏరే దేశస్తులకే ఇస్తావా, అంటే లోకల్ వాళ్ళకి కాకుండా నాన్ లోకల్కి ఇస్తావా అన్న ఉద్దేశంతో ఒక దుమారం లేపారండి అక్కడ ఉన్న వాళ్ళు. అంటే అమెరికాలో ఉన్న తెల్ల జాతీయులు కావచ్చు, నల్ల జాతీయులు కావచ్చు, ఏదన్నా కానీ అసలు నిన్ను గెలిపించిందే నువ్వు ఇక్కడ ఏదో మమ్మల్ని ఉద్ధరిస్తావని గెలిపిస్తే నువ్వు ఇప్పుడు ఏరే వాళ్ళందరికీ మద్దతు ఇస్తున్నావా అన్న ఉద్దేశంతో ఈ దుమారం అయితే లేపారు. ఇంకా అక్కడ ఉన్న కొంతమంది అంతా వ్యతిరేకించడం మొదలు పెట్టారు. వ్యతిరేకించడం మొదలు పెడితే వాళ్ళ కళ్ళ నీళ్లు తుడవటం కోసం, వాళ్ళని కొంచెం ఖుషి చేయటం కోసం చేస్తున్న ప్రయత్నం ఈ సంతకం పెట్టాడు అన్నది. ఏదైనా సైన్ పెట్టినంత మాత్రాన ఏది అవ్వదు. ఇది అవ్వాలి అంటే నిజంగానే ఇంకా చాలా టైం పట్టింది, పుణ్యకాలం కాస్త పూర్తయిద్ది. అప్పటికి ఏదో శాస్త్రం చెప్తారు చూడండి, ఎవరు ఏదైనా అవ్వచ్చు అని. ఏం జరిగిందో తెలియదు, 5 ఏళ్ల తర్వాత ఇంకెవరు వస్తారో తెలియదు. ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ గత 5 సంవత్సరాల్లో దొడ్డి దారిని వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ దొడ్డి దారిని వచ్చిన వాళ్ళని మాత్రమే పంపిస్తారంట. అందులో అంటే ఒక 20% పంపిస్తారేమో అనుకుంటున్నారు, అది నిజం. అంతేగాని ఉన్నవాళ్ళ మొత్తాన్ని పంపించేది ఏం లేదు. ఈ కోట్ల కోట్ల మంది కోట్ల మంది అంటున్నారు, ఇది కూడా అబద్ధమే, పుకార్లు ఇవన్నీ కూడా. కానీ మనకి ఇండియాలో కాదు, ముఖ్యంగా ఏపీలో 3 రాజధానులు తీసుకొస్తాము అని సంతకాలు పెట్టారు కదా. అంటే మళ్ళీ నేను రాజకీయం గురించి మాట్లాడలేదండి, ఊరికే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. 3 రాజధానులు తీసుకొస్తాము అన్న మాట ఎంత నిజమో అమెరికాలో ఉన్న H-1B visa వాళ్ళు రావటం కూడా అంతే నిజం. కాబట్టి ఇవన్నీ కూడా అమల్లోకి రావడానికి చాలా టైం పట్టిద్ది. ఈ ఎన్ని చట్టాలు తీసుకురావాలి అన్నా కానీ, లేదంటే ఇప్పుడు ఇంకా చాలా మంది కోర్టుకు వెళ్తారు, ఇవన్నీ కూడా చాలా ఉందిలే తతంగం. ఆ తతంగం అంతా కూడా చెప్పాలంటే ఇప్పుడు మనకు వీడియో కూడా చాలా లాంగ్ అయింది. అసలు ఇప్పుడు పంపించేది ఎవరిని మరి అంటే ఎవరైనా సరే అక్రమంగా వెళ్ళిన వాళ్ళండి. అక్రమంగా అంటే సక్రమంగా వెళ్ళిన వాళ్ళు ఎవరిని పంపించరు, కానీ అక్రమదారులు వెళ్ళిన వాళ్ళు అంటే దొడ్డిదారిని వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ దొడ్డిదారిని వెళ్ళిన వాళ్ళని పంపిస్తారు. వాళ్ళలో కూడా కొంతమంది కాదులే, ఎక్కువ మంది మెక్సికో నుంచి వెళ్ళారు. ఈ గత 5 సంవత్సరాల్లో మెక్సికో నుంచి బాగా వెళ్ళారంట. బాగా వెళ్ళారు కాబట్టి వాళ్ళల్లో కొంతమందిని అయితే పంపిస్తారంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎందుకు వెళ్ళారంటే వాళ్ళకి నిజంగా ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, వాళ్ళ లాంగ్వేజ్ వేరే ఉంటది, వాళ్ళ లాంగ్వేజ్ లోనే మాట్లాడతారు. ఎక్కడ పట్టినా కూడా వాళ్ళు ఎక్కువ పనులు చేస్తూ ఉంటారు అమెరికాలో.
హోటల్స్ లో కానివ్వండి, లేదంటే పార్కుల్లో చాలా చోట్ల వాళ్ళే ఉంటారు. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళకి లాంగ్వేజ్ కూడా చాలా ప్రాబ్లం ఉంటది. వాళ్ళు వచ్చి ఎక్కువ మంది అక్కడ వలస వస్తున్నారు. అక్కడ వాళ్ళకి అసలు పనులు దొరక్క, తిండి లేక అలాంటి వాళ్ళందరూ కూడా వచ్చి అమెరికాలో ఎక్కువ మంది వాళ్ళు ఉన్నారు స్థిరపడ్డోళ్ళు. పంపిస్తే గినిపిస్తే వాళ్ళని పంపిస్తారు, ఎందుకంటే వాళ్ళంతా దొడ్డిదారిని వచ్చిన వాళ్ళు కాబట్టి. వాళ్ళల్లో కూడా ఎంత ఒక రూపాయలు ఒక పావల మందిని పంపిస్తే పంపించొచ్చాము, కానీ ఇండియాకి పంపించే అంత ఏమీ లేదు. ఇండియా అమెరికా నుండి ఇండియా వచ్చే ఫ్లోటింగ్ అయితే అంత ఎక్కువ ఏమి ఉండదు. ఇదంతా కూడా ఏంటంటే ఊరికే పుకార్లన్నీ కూడా చికార్లు చేస్తా ఉంటాయి. వీళ్ళు కోర్టులకు వెళ్ళటం, ఈ కోర్టులో ఇదంతా తేలటం, ఏదైనా ఒక సంతకం పెడితే అవ్వదు. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, సంతకాలు పెట్టడం అంటే ఏముంది, ఈజీగానే సంతకాలు పెడుతుంది. ఇదంతా కూడా చట్టం తీసుకురావాలి అంటే చాలా టైం తీసుకుంటది. ఇవన్నీ జరిగేటప్పుడు కల్లా కూడా పుణ్యకాలం కాస్త పూర్తయింది. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి గ్రీన్ కార్డు అవి ఇవి అంటున్నారు కదా, అది ఏమన్నా కుదిరితే మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.